Welcome to APTODAY NEWS. నర్సీపట్నం నియోజకవర్గంలో మాజీ మంత్రి అయ్యన్న తరపున ఎన్ఆర్ఐల ప్రచారం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ మంత్రి తెలుగుదేశం పోలిట్ సభ్యులు చింతకాయల అయ్యన్న పాత్రుల తరపున ప్రచారం చేయనందుకు నర్సీపట్నం వీచేసిన ఎన్ఆర్ఐలు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐలు మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని, ముఖ్యంగా ఈ సైకో పాలన పోవాలని, సైకిల్ రావాలని అన్నారు. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలన్నా చంద్రబాబు నాయుడు రావాలని అన్నారు. అదేవిధంగా నర్సీపట్నం నియోజకవర్గాల ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న చింతకాయల అయ్యన్న పాత్రుడు గెలిపించినందుకు మా వంతు సహాయక సహకారాలు అందించేందుకు ఇక్కడ వీచేస్తామని, మా తరపున విద్యావంతుల దగ్గరికి వెళ్లి వారిని తెలుగుదేశం పార్టీకి ఓటేసే విధంగా చూస్తామని అన్నారు. అంతేకాకుండా దేశ విదేశాల ఉద్యోగ అవకాశాలు మా ఎన్ఆర్ఐ ఫౌండేషన్ ద్వారా అందించేందుకు వెబ్సైట్ స్టార్ట్ చేశామని, దాని ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి 1,00,000 ఉద్యోగాలు కల్పించడమే పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు, టీడీపీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ మరియు ఎన్ఆర్ఐలు కౌశిక్, కిషోర్ మొదలైన వారు పాల్గొన్నారు.
బాధగా ఉంది సార్ అని చెప్పి ఎన్నో సందర్భాల్లో నాతో కూడా మాట్లాడారు. విదేశాల్లో కాన్ఫరెన్స్ కూడా పెట్టి ఆ కాన్ఫరెన్స్లో మా అందరినీ కూడా పిలిచి మాట్లాడించేవారు. ఆ సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే వాళ్ళు ఇంకో స్టెప్ ముందుకు వేసేసారంటే, మేము ఆంధ్ర వాళ్ళమి, తెలుగు వాళ్ళమి, విదేశాల్లో సెటిల్ అయ్యాం, అయినప్పటికీ కూడా రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాకు ఉందని చెప్పి ఈవేళ సెలవు పెట్టి ఉద్యోగాలు వదులుకొని సెలవు పెట్టి వచ్చారు ఇక్కడికి. ఈ ఎలక్షన్లో తిరిగి వాళ్ళ వంతు బాధ్యతగా ప్రాంతాలన్నీ తిరిగి ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ రేపు క్యాండిడేట్లు గెలిపించడం కోసం అని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా నర్సీపట్నం కూడా వచ్చారు. నర్సీపట్నంలో కూడా అన్ని గ్రామ అన్నలతో మాట్లాడుతున్నారు. రాత్రి అయితే నాయుడుపాలెం విలేజ్ వెళ్ళి అక్కడ మీటింగ్ కూడా పెట్టారు. అందరితో మాట్లాడి రాష్ట్రం బాగుపడాలంటే ఈ సైకో పోవాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పి ప్రజలను ఎడ్యుకేట్ చేయడం కోసం దాంట్లో భాగంగా నా మీద ఉన్న అభిమానంతో అయ్యన్న పాత్రుడు గారు పెద్ద ఆయన గెలాలా గెలాలా అనే ఉద్దేశంతో కూడా వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. నా సహకారం అందించడం కోసం వారికి మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత మీ వాళ్ళు కూడా మీతో మాట్లాడతారు.
ఎన్ఆర్ఐ టీడీపీ అబ్జెక్టివ్స్ ఏంటంటే, ఇక్కడ మేము మొన్న కొన్ని ప్లేసెస్లో ప్రచారం చేసాం. రామారావుపేటలో ప్రచారం చేసాం. రాత్రి ఏపీపురం అంటే నాయుడుపేట, అక్కడ కూడా ప్రచారానికి వెళ్ళాం. మా ఎన్ఆర్ఐ టీడీపీ తరఫున యువతకు వాగ్దానం అంటే ఇందాక అయ్యన్న పాత్రుడు గారు చెప్పినప్పుడు 1,00,000కు పైగా ఉద్యోగాలు, అంటే రాబోయే 5 ఏళ్లలో 1,00,000కు పైగా ఉద్యోగాలు మన
నుంచి కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు మీద ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏ రేంజ్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళలను కానీ, విద్యార్థులను కానీ, పెట్టుబడిదారులు కానీ, అన్ని రకాల వర్గాలని ఏ రకంగా వేధించి వెంటాడుతున్నాడో మనందరం చూసాము. రాష్ట్రంలో పెట్టుబడులను ఏ రకంగా తరిమేశాడు, రాష్ట్రంలో రూపాయి సంపద ఏ రకంగా సృష్టించలేకపోయాడు, ఒక ప్రాజెక్ట్ కట్టలేకపోయాడు, రోడ్డు మీద తట్టాడు మట్టేయలేకపోయాడు, ఏ రకంగా రాష్ట్రాన్ని అడ్డు పెట్టుకుని దొప్పి దోచుకుని తిన్నాడు మీ అందరు చూశారు. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటేనండి, ఒక ఉగ్రవాది ఒక దేశాన్ని ఏ రకంగా నాశనం చేయాలి అని అనుకుంటాడో, ఆఖరి వరకు పోరాటం చేస్తాడో, అదే రకంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాజకీయ ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అలానే సమూలంగా సర్వనాశనం చేసేశారు. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈసారి తెలుగుదేశం ప్రభుత్వాన్ని బంపర్ మెజారిటీతో గెలిపిస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రంలో ప్రాజెక్టులు వస్తాయి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వచ్చి పెట్టుబడి పెడతారు. 2019లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి ఒకటే ఒక ఛాన్స్ అని అడిగాడు. ఒక ఛాన్స్ అయిపోయింది. ఒక్క ఛాన్స్ తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేశాడని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది. ఇంకొక ఛాన్స్ ఇవ్వకండి. ఇంకొక ఛాన్స్ కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కర్మగాలి గెలిచాడు అంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశ ప్రపంచ పటంలో ఉండకుండా పోతుంది. భారతదేశ పటంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఉండదు. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఆలోచన చేయండి. మరీ ముఖ్యంగా నర్సీపట్నం ప్రాంత ప్రజలందరూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి.
12 లక్షల కోట్ల వరకు వెళ్తుందని చెప్పేసి ఒక అంచనా. మన అమరావతి ఎంత ఆస్తి అంటే 40 లక్షల కోట్ల రూపాయల ఆస్తి. ఆ ఆస్తిని మనం క్యాష్ చేసుకోవాలి. అదేవిధంగానే మనకున్నటువంటి ఏది పోలవరం కానీ కంప్లీట్ అయితే ప్రతి గుంట, ప్రతి ఎకరాకి పొలం అందుతుంది, ప్రతి ఒక్కరికి నీరు అందుతుంది. మీకు అన్ని ఇక్కడికి వైజాగ్, అరకు అన్ని ప్రతి చోట్లకి లిఫ్ట్ ఇరిగేషన్స్ పెట్టి ప్రతి చెరువుని నింపుతారు, అందరికీ నీరు అందుతుంది, ప్రతి కయ్య, ప్రతి చెరువు తడుస్తుంది, ప్రతి కయ్య తడుస్తుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ నర్సీపట్నం అయ్యన్న పాత్రుడు గారు ఎట్లయితే చంద్రబాబు నాయుడు గారు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి ఒక్క నాయకుడిని, ప్రతి ఒక్క వ్యక్తిని ఏ విధంగా అయితే పేరు పెట్టిన పిలవగలడో, అదే విధంగా మన నర్సీపట్నంలో ఉన్న మన అయ్యన్న పాత్రుడు గారు దాదాపు ఇది 10వసారి కంటెస్ట్ చేస్తున్నారు, 7 సార్లు గెలిపించారు. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ఈ లాస్ట్ 2019 నుంచి మీ నర్సీపట్నంలో మీరు ఆయన గెలిపించకపోవడం వల్ల, ఆయన ప్రొటెక్షన్ లేకపోవడం వల్ల ఈ నర్సీపట్నం ఏ విధంగా తయారైందో మీకు అందరికీ కూడా తెలుసు. అంటే ఇజ్రాయెల్ ఏ విధంగా అయితే ఐరన్ డోమ్ ఉందో, వాళ్ళ కంట్రీని ఏ విధంగా కాపాడుతున్నారో ఐరన్ డోమ్తో, అదే విధంగానే నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుడు గారి ఫ్యామిలీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ అందరికీ మంచి చేస్తూ ఈ నర్సీపట్నాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి తను చేసిన సేవ గుర్తుపెట్టుకొని మళ్ళీ కూడా ఈ 5 సంవత్సరాల్లో నష్టపోయింది. ఏ విధంగా నష్టపోయారు? ఇప్పుడున్న ఎమ్మెల్యే మైన్స్, ఇసుక, ఆస్తులు ఒక్కటి కూడా వదలట్లేదు. అన్ని దోచుకుంటున్నాడు. ఈ విధంగా దోచుకుంటున్న ఈ వ్యక్తి ముందు తీసుకొని అతన్ని ఓడించి మళ్ళీ మనల్ని మన నర్సీపట్నం నుంచి అయ్యన్న పాత్రుడు గారిని గెలిపించాలని. అదేవిధంగా విజయ్ గారు కూడా నాకు 2012 నుంచి కూడా విజయ్ తెలుసు, చాలా కష్టపడుతున్నాడు. అట్లాంటి ఫ్యామిలీ నుంచి అయ్యన్న పాత్రుడు గారి కొడుకు వచ్చాడు. అతన్ని కూడా ఆదరించాలని చెప్పేసి మేము కోరుకుంటూ వాళ్ళ తరఫున మేమంతా కూడా వచ్చాము. అనకాపల్లి ఎంపీగా కూడా సీఎం రమేష్ గారు చాలా మంచి వ్యక్తి. సెంట్రల్ నుంచి కూడా మన చాలా కంపెనీలు తీసుకురావచ్చు. ఈ ఏరియా మొత్తం వ్యవసాయానికి సంబంధించిన ఏరియా. ఇక్కడ కంపెనీలు వచ్చి ఇక్కడ అరకు ఈ ఏరియాలో మంచి ఏదైతుందో పర్యాటక శాఖ కానీ అభివృద్ధి చెందితే ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్ పెరుగుతాయి. మీకు డైరెక్ట్ ఇండైరెక్ట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ వస్తాయి. ఇవన్నీ కూడా చెప్పి ప్రజలకు ప్రతి డోర్కి పంపించి మీరు చేయగలిగిన ఈ యొక్క మీరు కూడా మన స్వతంత్ర పోరాటంలో మన ప్రెస్ వాళ్ళు కూడా పాల్గొనాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయండి. మీరు ఒక third eye for the ఈ ప్రజలకు మరి మీరు మూడో కన్ను లాంటి వాళ్ళు. మీరు ఈ యొక్క మెసేజ్ని చేరవేయండి. ఎందుకంటే ఇది చాలా అవసరము. ఎందుకంటే ఈ రాష్ట్రానికి.